దుర్గమ్మ దర్శనానికి వచ్చే భక్తులకు దేవస్థానం పాలకమండలి అన్నప్రసాద వితరణ చేస్తోంది. అర్జున వీధిలో నిర్మించిన నూతన అన్నదాన కేంద్రంలో భోజనాలు వడ్డిస్తున్నారు. కలెక్టర్ లక్ష్మీశా, ఆలయ ఈవో శీనానాయక్ భక్తులతో కలిసి భోజనం చేశారు. ఉదయం 10 నుంచి రాత్రి 10 గంటల వరకు అన్నదానం చేస్తుండగా నాణ్యతపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు.
దాల్ పప్పు, ఒక చట్నీ, స్వీటు, పొంగలి, ఒక కర్రీ, రైసు, సాంబారు, మజ్జిగ. అన్నం చాలా బాగుంది.
ఇదే ఫస్ట్ టైం భోజనం చేయడం అసలు చాలా సంతోషంగా ఉంది. జగన్ ఉన్నప్పుడైతే మేము అసలు ఈ గుడి మెట్లు కూడా ఎక్కలేదు, సత్యంగా చెప్తున్నాము. మేము అసలు యాజ్ పర్సన్గా అసలు మేము గుడి మెట్లే ఎక్కలేదు.
వచ్చేదారిలో కూడా మంచి మంచి శ్లోకాలు రాశారండి. ఇంతకుముందు శ్లోకాలు అయి ఉండే కాదు, చాలా అద్భుతమైన శ్లోకాలు రాశారు.
తుని నుంచి వచ్చామండి. ఫ్రీగా బస్సు ఎట్టాడు కదండి, అందు గురించి అని మేము ఇక్కడ దాకా వచ్చామండి.
బస్సు కూడా ఫ్రీగానే వచ్చాము. దర్శనం కూడా మంచిగా జరిగింది. మజ్జిగ వేస్తున్నారు, పెరుగది బాగానే ఉన్నది, అన్నీ బాగానే ఉన్నాయి సార్.
కొత్తగా కట్టిన బిల్డింగ్ బాగా ఉపయోగపడుతుంది. ఎక్కువ మందికి అన్నదానం జరిపే అవకాశం కనబడుతుంది.
అలాగే ఎక్కడ లోపాలు ఉన్నా కూడా మన దృష్టి తీసుకురండి, కంపల్సరీగా అది అటెండ్ అవుతాము. వచ్చే భక్తులకి ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా వాళ్ళు అత్యంత సంతృప్తితో అమ్మవారు చూసుకుని ఇంటికి వెళ్ళేలాగా చూసుకుందాం.